రీసెంట్ టైమ్స్‌లో వస్తున్న పూరి ఫిల్మ్స్‌లో ప్రతి క్యారెక్టర్ పూరి హీరోలా బిహేవ్ చేసేస్తూ ఉంటారు.
<chuckles>
హీరోయిన్ అరిచేస్తూ ఉంటది.
అవును.
హీరో మదరు అరిచేస్తూ ఉంటారు.
అవును.
విలను అరిచేస్తూ ఉంటారు. హీరోని మాత్రం అలా చూసేవాళ్ళం.
అవును.
ప్రతి క్యారెక్టర్ అలాగే బిహేవ్ చేసేసరికి ఓహ్!
ఇప్పుడు అందరం అలానే చూస్తున్నాం. ఆ!
ఏంటిది అన్నట్టు అనిపించింది.
హ్మ్.
అండ్ నాకు వచ్చిన ఒపీనియన్.
Could be.
ఇప్పుడొస్తున్న పూరి సినిమాల్లో నేను ఫీల్ అవుతుంది ఏంటి లేదు అన్నది నేనైతే ఇది ఫీల్ అవుతున్నా.
Could be true. హ్మ్.
అండ్ నువ్వు ఇంకోటి అబ్జర్వ్ చేస్తే పూరి సినిమాల్లో స్క్రీన్ ప్లేలో, సినిమాల్లో కాదు, స్క్రీన్ ప్లేలో సినిమా రన్ అవుతున్న సేపు సినిమాకి సైమల్టేనియస్‌గా ఒక కామెడీ ట్రాక్ రన్ అవుద్ది. ఆ కామెడీ ట్రాక్ సినిమా స్టోరీతో సంబంధం ఉండదు.
హ్మ్. హుహు. హ్మ్.
'ఈడియట్' సినిమాలో ఆలీ గారిది బీదర్‌లో ఇసుక చల్లడం సీన్ ఉంటది.
ఆ!
నువ్వు ఆ కామెడీ ట్రాక్ తీసుకెళ్ళి ఏ సినిమాలోనైనా పెట్టేసుకోవచ్చు.
హ్మ్.
ఆ సినిమాలో ఉండక్కర్లేదు. 'అమ్మా నాన్న తమిళమ్మాయిలో' ఆలీ అండ్ ఎంఎస్ నారాయణ గారి కామెడీ ట్రాక్.
ఆ! ఆ!
'పోకిరిలో' బాబ్ బాబ్ అనే బిచ్చగాడు క్యారెక్టర్.
అవును.
సో, ఆ కామెడీ ట్రాక్. 'దేశముదురులో' ఆలీ గారి కామెడీ ట్రాక్.
ఆలీ గారు.
సో, ఈ కామెడీ ట్రాక్స్ అన్నీని స్టోరీతో సంబంధం ఉండదు. స్టోరీ అంతా వెళ్తూ ఉంటుంది. స్టోరీలో ఎప్పుడైనా డౌన్ అవుతుంది లేదా ఏమైనా కొంచెం బోర్ కొడుతుంది అనేటప్పుడు కామెడీ సీన్ పడతది.
అవును. ఈ కామెడీ ట్రాక్ పైకి. అవును.
జనాలు కొంచెం నవ్విస్తారు.
కరెక్ట్.
కూల్ అవుతారు. మళ్ళీ స్టోరీలోకి తీసుకొస్తారు.
అవును.
ఇలాంటి ఒక పర్ఫెక్ట్ స్క్రీన్ ప్లేని పూరి గారి సినిమాల్లో ఉండేది. ఇప్పుడు అది మిస్ అవుతున్నాను నేను.
హ్మ్.